ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారా? ఫిర్యాదు చేయడానికి వచ్చాం. ఫిర్యాదు ఇవ్వడానికి. ఓకే, ఇవ్వండి, నో ప్రాబ్లం.
సబర్వాల్ చేసిన కామెంట్మెంట్ మీద, ఈరోజు స్మిత సబర్వాల్ చేసిన కామెంట్మెంట్ మీద మన తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా బహిరంగ ఏం చెప్పిందంటే, వికలాంగులు ఐఏఎస్ కలెక్టర్కు అర్హులు కాదని చెప్పి ఆమె కామెంట్మెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే రోజుకు 15 గంటలు మీరు పని చేయలేకపోతారు వికలాంగులు అని చెప్పి, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఇక్కడ మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లకు మీరు అర్హులు కాదని చెప్పి మన స్మిత సబర్వాల్ చేయడం కామెంట్ కరెక్ట్ కాదని చెప్పి మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అందోల్లో ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆమె ప్రత్యేకంగా మాకు బహిరంగనే క్షమాపణ చెప్పాలని చెప్పి మా సంఘం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా మేము పోలీస్ స్టేషన్లో కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మా మనోభావాలకు దెబ్బతీయడం సరైనది కాదు. ఎందుకంటే మేము చదువులో అన్నిట్లో ముందుండాలని మేము అనుకుంటే ఒక ఐఏఎస్ అధికారి అట్లా చెప్పడం కూడా కరెక్ట్ సరైన పద్ధతి కాదు.